ముద్దులు పెట్టడానికి ఉన్నారు, దేనికి పనికి రాక ఇద్దరు మాకు.
అమ్మనైతా లాలబోస్తా అయ్యనైతా జోలబడుతా.
ఒకటే ఇస్తా.
ఏంటి?
చాయ్యవోయ్ పిల్లగా చాయ్యవోయ్, నురగల చాయ్ చెయ్యి కందియవోయ్.
లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఇరువురి రెండు గుండెలేకమైనను సూటిగా.
జాగ్రత్త, మెల్లగా.
సాకుతోని మాట గల్పక పిల్ల, పొద్దు పొద్దుగాల సతాయించక మల్లా.
జాగ్రత్త, మెల్లగా. మాట్లాడకు నువ్వు.
నువ్వు కూడా ఎక్కువ మాట్లాడు, ఇట్లా పోస్తా అనుకుంటున్నావు కానీ.
జాలి లేని దేవుడా, ఎంత పని చేతివిరా, నమ్ముకున్న ప్రేమ.
నువ్వు కానీ.
మాయ చేసి నీ వైపుకే నన్ను మెల్లంగా లాగినవే, మత్తు చల్ల.
సచ్చి పోదామంటే సావురాదాయే, నీ మీద పిచ్చి నాకు పోదాయే, రోజు రోజు కింత.
నార్మల్ వేడే ఉండే కదా
నమ్మించి నన్నెట్ట మోసం చేసి నవ్వుతూ ఉన్నవే కన్నా.
నార్మల్ వేడే ఉండే కదా. చూద్దాం, నీ మొహం అయిపోయింది. చూద్దాం, నీ మొహం అయిపోయింది.
గుండె ఆగే వరకు కట్టే కాలే వరకు నువ్వు తప్ప ఇంకా ఎవ్వరు వద్దు, కళ్ళల్లో నా చూడు.
Normal water.
నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది నువ్వే ప్రియతమా, నా శ్వాసల్లో నన్ను కున్న కట్టెల పాడే కన్నీళ్ళు పెడుతున్నది ముట్టుకొని ఉరువ.
Hi guys, welcome back to our channel. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ ఇంకో ప్రాంక్ తోటి అయితే ముందుకైతే నేను వచ్చేసాను అన్నమాట. సో ఆ ప్రాంక్ పేరు వచ్చేసి టీ మొహం మీద కొట్టడము. సో అదైతే కొడదామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యి ఇంకా మేము ముందుకైతే నేనైతే వీడియో తోటి అయితే వచ్చేసాను అన్నమాట. సో మా బావ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూసేద్దాము. సో నేనైతే మా ఆయనకైతే బయటికి అయితే పంపాను. ఎందుకని చెప్తే సో బిస్కెట్ అయితే అయిపోయింది, టీలో అయితే తినడానికి అని చెప్పేసి అయితే బయటికి అయితే పంపాను. సో నేను ఇది వచ్చేసి అయితే దాపెట్టాను, ఇంట్లో ఉంది కూడా. సో అంత ఒక 2 రోజుల్లోనే తినేసినావా అని చెప్పేసి అయితే అన్నారు. అన్నం పాప మొత్తం ఆగం చేసేసింది, నువ్వు ఇంకా దేమని చెప్పేసి అయితే అన్నాను. అందుకని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము, బయటికి వెళ్దామని చెప్పేసి అయితే నాకైతే అన్నారనమాట. అందుకంటే రెడీ అయిపోయాము. అంత ఇంకా బయటికి వెళ్తున్నాం కదా, సో వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. సో చాయ్ తాగేసి వెళ్దామని చెప్పేసి నా ఫీలింగ్ తోటి అయితే ఇంకా రెడీ అయ్యేసి ఇంకా చాయ్ తాగుదామని అనుకున్న టైంలో మంచి థాట్ అయితే వచ్చిందనమాట నాకు వచ్చేసి. సో ఎప్పుడు వచ్చేసారో తెలియదు, తొందర తొందరగా అయితే ఇంకా వీడియో అయితే చేసేసి క్యామ్ అయితే ఇంకా ఫిట్ చేసుకుంటాను అనమాట. చాయ్ అయితే అవుతుంది. సో మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో కంపల్సరీ చూసేద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే ఎండింగ్ వరకు అయితే చూసేయండి అనమాట. నేను స్పీడ్ స్పీడ్ ఎందుకు మాట్లాడుతుంటే ఇంకా మా బావ ఎప్పుడు వచ్చేసారో తెలియదు అందుకని చెప్పేసి నేను చాయ్ కూడా తొందరగా చేసుకోవాలి. సో ఇక్కడైతే ఇంకా పాలైతే అవుతుంది, ఇంకా ఏం వేసుకోవాలి, వేసుకోవాలి. వేసుకొని అయితే కప్స్ అనమాట. సో చాలా చాలా వేడి వాటర్ అయితే వేసుకుంటాను, వేడి వాటర్. అలానే రియల్గా వేడి చాయ్ కూడా పోయడము ట్రై చేస్తాను, అవుతే కుదిరితే వేస్తాను, లేదంటే లేదనమాట. సో ఎందుకంటే కప్స్ కూడా పగులుతుందేమో నాకు భయం అవుతుంది. నేను నిన్ననే మొన్ననే తెచ్చుకున్నాను కప్స్. సో ఎలా ఉంటుందో చూద్దాం. వీళ్ళైతే ఇవి 2 అయితే యూజ్ చేస్తున్నాను నేను, మిగతా అయితే పాప అయితే ఇంకా పలగొడుతుంది అని చెప్పేసి అయితే నేను పైకి వేసాను అనమాట. సో ఇప్పుడైతే ఒక 2 కప్స్ అయితే వాడతాను. సో దానికన్నా ముందే ఏం చేస్తానంటే ఇంకో కప్లో అయితే వాటర్ అయినా ఇంకా వేడి టీ అయినా నార్మల్గా అయితే తీసుకెళ్ళి పెడతాను అన్నమాట. సో అయితే ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది గాయస్, మీరైతే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేసి కామెంట్స్లో కామెంట్ కూడా చేయండి అనమాట. ఇది వచ్చేసి అయితే నార్మల్ వాటర్ ఛాయ్, మీరైతే ఇంకా రియల్ ఛాయ్ అని చెప్పేసి అది మాత్రం అస్సలు అనుకోవద్దు అని చెప్పేసి ఇప్పుడైతే మీకు హెచ్డి క్లారిటీకి అయితే చూపిస్తున్నాను. ఆల్మోస్ట్గా అయితే ఇది వాటరు. ఈ కప్ అయితే నేను ఇంకైతే దాపెట్టేశాను అనమాట. సో ఫోన్ కూడా ఇక్కడనే పెట్టేస్తాను, నార్మల్గా అయితే ఇక్కడనే పెట్టేస్తాను అనమాట.
చాయి సాకుతోని మాట గల్పక పిల్ల, పొద్దు పొద్దుగాల సతాయించక మల్లా.
నార్మల్గా అయితే ఇక్కడనే పెట్టేస్తాను అనమాట. సో నాకైతే చాలా అయితే చాలా భయం అవుతుంది, నా కోసం అని చెప్పేసి అయితే ఛాయ్ అయితే అవుతుంది. సో వేడిగా అయితే వాటర్ అయితే నార్మల్గా అయితే తెచ్చి పెట్టేశాను. అలానేమో ఛాయ్ అయితే ఇంకా అవుతుందన్నమాట. సో తను వచ్చేటప్పుడే ఛాయ్ అయితే వేసుకొస్తే తనకు అంత డౌట్ రాదనమాట, అసలు డౌట్ కూడా ఇంకా రాదు నాకు తెలిసినంత వరకు. సో ఛాయ్ రియాక్షన్ అయితే నాకైతే చాలా చాలా భయపడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే కొద్దిసేపు నాకు ఏం చేయాలో మాత్రం అసలు అర్థం కావట్లేదు. నేను బిస్కెట్ తెమ్మని చెప్పి ఇంత ప్లానింగ్ చేస్తావా నా పైన అని చెప్పేసి నన్ను బయటికి వెళ్దామని చెప్పేసి ఆల్రెడీ మేము రెడీ అయిపోయాము. మాకు బయటికి కూడా తీసుకెళ్తారో తీసుకెళ్ళడం కూడా తెలియదు అనమాట. సో చాలా అయితే చాలా లేట్ అయిపోయింది, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు అనమాట. సో క్యామ్ అయితే ఒక గంట సేపు అయితే నడుస్తుంది.
5 minutes later.
Mummy ఏం తెచ్చినావు, ఏం తెచ్చినావు mummy, ఏం తెచ్చినావు, ఏం తెచ్చినావు?
Mummy, I love you.
ఎంతసేపు ఏం చేసినావు నువ్వు? బయట పోయి ఎవరితోటైనా మాట్లాడినావా? నీ ఫోన్ ఏ ఫస్ట్.
దిమాకుందా ఏమన్నా?
ఎంతసేపు అయింది నువ్వే చెప్పు, ఎంతసేపు నేను ఇంకా వెయిట్ చేస్తూ ఉండాలి? బయటికి వెళ్దామని నువ్వే చెప్పినావు, చాయ్ తాగుదామని ఏంది?
యాగ్ నీ దొంగ. నేను ఎవరితో మాట్లాడినే?
చూద్దాం ఒకసారి నీ ఫోను, ఎవరితో చాటింగ్ చేసినావు ఏందో అసలు? అంతసేపు ఏం అవసరం వచ్చింది కానీ బయట ఎంతసేపు ఉంటావు నువ్వు?
ఓ చాటింగ్ ఏం లేదు, చేసుకురా పో.
చాటింగ్
అరే చాటింగ్ లేదు.
అసలు నువ్వే అన్నావు కదా చాయ్ తాగిపోదామని చెప్పేసి, నువ్వు ఇంత లేటు నువ్వు బయట చేస్తే ఎప్పుడు వస్తావు నువ్వు? డాడీనే కదా మొత్తం. జాగ్రత్త
సరే.
జాగ్రత్త ఉండాలి నువ్వు మాతోటి, జాగ్రత్త ఉండాలి నువ్వు మాతోటి.
రా. గుడ్.
అమ్మనైతా లాలబోస్తా, అయ్యనైతా జోలబడుతా.
ముద్దులు పెట్టడానికి ఉన్నారు, దేనికి పనికి రాక ఇద్దరు మాత్రం. ఆయన స్కూల్కి ఎప్పుడు పంపుదాము, ఏం చేద్దాము ఆలోచన అయితే ఏం లేదు.
ఓరి అమ్మ, అందుకే నేను ఇంటికి రావాలంటే నాకు ఇట్లా అనిపిస్తుంది.
నీకా ఎందుకు అనిపించదు నీకు ఇంటికి రావాలని?
చెప్తున్నా కదా.
మొన్నే కూర్చో కూర్చో కూర్చో. ఇంకా చాయ్ జరుగు. మా పాపకు చాయ్ అంటే చాలా ఇష్టము. అమ్మో, ఎవరు కొట్టారు ఎవరు కొట్టారు? మా మా సరే నువ్వు కొంచెం తాగు, వేడి వేడిగా తాగుదామని.
అది ఇంతగానో చాయ్ తెస్తావా మరి? ఇగో నువ్వు తినకు, పాప నేను ఇద్దరమే.
నేను తినొద్దా? నాదేం కడుపు కాదా?
అవసరం లేదు, రాగానే గొడవ పడుతున్నావు కదా.
నాకు ఆకలి కాదా? రాగానే నేను ఎందుకు గొడవ పడతా? నువ్వే కదా అంత లేట్ చేసినావు.
ఏ వాన చినుకులు పడుతున్నాయి బయట, చినుకులు పడుతున్నాయి బయట.
వెళ్దామని ఉంది.
ఒకటే ఇస్తా. అరే
ఏంటి
మా కథ నువ్వే, నాలో ప్రవహించే ఆనందం.
గుడ్ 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 గుడ్. మెల్లగా మెల్లగా మెల్లగా.
బా వేడి వేడిగా చాయ్ పకోడీలు తెస్తే అయిపోతుండే కదా బాబా.
ఏమైంది? ఓ నేను ఇంకా పకోడికి పోతే ఇంతసేపు ఏం చేసినావని గొడవ పడుతుంది ఇంకా. తిక్కల్దానా.
అట్లేం లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నాకు తెలుసు నీకు ఎంత ఇష్టం ఆ ఇష్టం అని లాస్ట్కి ఏం చేస్తావో నాకు కూడా తెలుసు.
సాకుతోని మాట గల్పక పిల్ల, పొద్దు పొద్దుగాల సతాయించ.
జాగ్రత్త, మెల్లగా.
చాయ్యవోయ్ పిల్లగా చాయ్యవోయ్, నురగల చాయ్.
డాడీని కొడదామా? ఎట్లా కొడదాం చెప్పు నువ్వు.
నువ్వు నక్కలు చేయకు, చెప్తున్నా కదా.
నేను ఇప్పుడు ఏమైనా చేసినానా? నువ్వే చెప్పు.
నువ్వు ఆమె ఏమన్నావు ఇప్పుడు దాకా రాగానే?
అయ్యో నువ్వు లేట్ అయింది కదా అంతసేపు, అందుకని అలా చెప్పిన. నువ్వే బయటికి వెళ్దామన్నావు, అంతసేపు ఎందుకు లేట్ చేసినావు అని చెప్పేసి అన్నా.
చూడు నువ్వు ఇట్లే చేస్తున్నావు కదా రోజు రోజు అట్లే చేయగా మంచిగా ఒక అమ్మాయిని తీసుకుని ఇస్తాను డైరెక్ట్ ఇంటికి, డైరెక్ట్ తీసుకుని వస్తా అమ్మాయిని.
తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో.
చూడు నువ్వు ఇక నువ్వు రోజు అబ్బా ఇల్లు అవి చేస్తున్నావు కదా, నువ్వు అంటే అమ్మాయి అమ్మాయి అంటున్నావు కదా, నిజంగానే అమ్మాయిని తీసుకుని వస్తాను నేను.
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందే.
ఏదో చల్లగా ఉందని.
నేనేమో చాయ్ తాగొద్దని చెప్పేస్తే నీ బాధతోటి నువ్వు నాకేదో అమ్మాయిని తెస్తా అది ఇది అని చెప్తున్నావు, నాకు అర్థమైపోయింది. నువ్వంతా నవ్వకు.
ఒక చిన్న మాట చెప్తా, నేను బయట పాప ఏడుస్తున్నాను, బయట పోయినా.
అరే నువ్వు పోయినావు అందుకు అలా నేను అలా చెప్పినా అంతే. నువ్వు దా మాత్రంలో నువ్వు అమ్మాయిని తెస్తా.
ఎంతసేపు అయింది నేను పోయింది?
నువ్వు కాదు కాదంటే 15 నిమిషాలు అవుతుంది.
10 నిమిషాలు. ఎంత దూరం ఉంది మరి రోడ్కి?
ఉండని ఉండని దా మాత్రంలో నేను నువ్వు నిజంగా అమ్మాయిని తెచ్చేస్తావా?
పోవడానికి 5 నిమిషాలు, పోవడానికి 5 నిమిషాలు, రావడానికి 5 నిమిషాలు. ఒక ఆడ 5 నిమిషాలు మనుషులు ఉంటారు కాబట్టి లేట్ అయింది.
సరే సరే ఆడొచ్చాయి.
దానికి నువ్వు అప్పటికి మెసేజ్ నా కోసం ఒక అమ్మాయి రెడీగా ఉందాడ.
నువ్వు అంటున్నావు కదా అదే విషయం, అమ్మాయిని నేను నిజంగానే తెస్తా అని చెప్పేసి.
నీ ఊహ కదా అది, నిజం చేసినప్పుడు అప్పుడు తెలుస్తుంది అంటున్నా. నువ్వు అంటున్నావు కదా.
చెయ్యి, నువ్వు చెయ్యి చెయ్యి, నువ్వు చెయ్యి, నేను ఏందో కూడా నేను చూపిస్తా. నువ్వు చెయ్యి, నువ్వు కూడా నేను చూపిస్తా, నువ్వు చెయ్యి.
రాముని కోసమే రంది పెట్టుకున్నావా సిన్ని జాబిలమ్మ.
సరేనా? సరేనా? నువ్వు చెయ్యి.
ఇప్పుడు నా మీద నమ్మకం లేదా?
నేనెందుకు నమ్మకం లేదు? నీ పైన నమ్మకం ఉందనే కదా ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా. నువ్వు తెచ్చి చూపెట్టు.
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
నువ్వు కూడా ఎక్కువ మాట్లాడు, ఇట్లా పోస్తా అనుకుంటున్నావేమో కానీ. దా దా దా, నీ మొహం కాలిపోయింది నాకు తెలుసు. నార్మల్ వేడే ఉండే కదా. దా దా దా, చూద్దాం, నీ మొహం అయిపోయింది. చూద్దాం, నీ మొహం అయిపోయింది.
మర ప్రేమించానే కట్టుకున్నోడన్న జాలే లేక కాసాయిలా చూస్తివి.
నార్మల్ వాటర్ ఉండే అంత కూల్.
నువ్వెదురున్న ఎందుకే ఇంత బాధ, ఎదలో ఇంత.
కళ్ళలో పోయినాయా? Sorry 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 sorry
కరిగిపోయేనే నా ప్రేమ హారతిలా నువ్వేలే.
ఇదేంది ఇది?
సారీ
అద్దందే, అద్దందే, వేడిగా ఉంది ముఖం, వేడిగా ఉంది.
sorry.
సరసకు వస్తే.
దిమాగ్ లేదు.
కనులారా కాసేపైనా నన్ను చూడే.
చల్లగా తగ్గింది. ఎక్కువ చేసినావు అనుకో, ఎక్కువ చేసినావు అనుకో, ఎక్కువ చేసినావు అనుకో. ఏంది ఇది? ఏ
ఫ్రాంక్ మమ్మీ ఇది, నువ్వు నిజంగా ఇట్లా బోల్కొస్తే ఎట్లా? నేను వాటర్ బోల్కొచ్చిన వేడివేడిగా.
ఫ్రాంకా?
చూడు ఎట్లా అయిపోయిందో చీర మొత్తం. వాషింగ్ మిషన్ కాడ ఉంది.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
నేను పోసింది వాటరే, నువ్వే ఇంకా టీ పోల్కోవచ్చిన నా పైన.
వేడి వేడి ఉండే వరకు ఛాయ్ నువ్వు తాగుతున్నావు కదా.
అది నార్మల్ వేడే ఉండే మమ్మీ, పోల్చి నాకు తెలియదా?
ఎంత భయం అయింది తెలుసా నాకు.
సరే సరే ఇప్పుడు చాయ్ తాగు, నేను ఫ్రాంక్ చేసిన అంతే. సరే సరే ఇప్పుడు చాయ్ తాగు, నేను ఫ్రాంక్ చేసిన అంతే.
కానీ నా కళ్ళ ముందేది జరగలేరా.
అద్దం ఎందుకు పడేసిన మళ్ళీ?
సరే సారీ
ఇంకేంది సారీ, ఇంకేంది సారీ. జరుగు నువ్వు, జరుగు నువ్వు, ఏం కాలే.
సారీ.
కానీ
కెమెరా పెట్టాలని ఏం అవసరం నీకు మరి?
నేను చాలా రోజులు కదా ఫ్రాంక్ చేయక, అందుకని చేద్దామని.
నిజం అనుకున్నా తెలుసా? ఏంది ఇది?
ఎంత వేడి వేడిగా అసలు నేను నార్మల్ వాటరే పోసిన నీ పైన.
చాయియవోయ్ పిల్లగా చాయియవోయ్, నురగల చాయి చెయ్యి కందియవోయ్.
బండ మొత్తం ఖరాబ్ అయిపోయింది, నువ్వే క్లీన్ చేయాలి. ఎంత కాలుతో తెలుసా ఇంత వేడివి పోస్తే నువ్వు.
నేనేమనుకోవాలి మరి? నిజంగా ఛాయ్ అనుకున్నాను.
నేను నార్మల్ వాటర్ పోసిన నీ పైన అంతే. కావాలని చాయ్ పోయడానికి నీ పైన పెద్ద కుట్రలు ఏం లేవు నాకు పైన అంతే. కావాలని చాయ్ పోయడానికి నీ పైన పెద్ద.
మగువకి మరుపంటే ఎంతో తేలి.
ఏ కాదు, నీ మీద కూడా అది పోద్దామని పోయలే నేను. కోపంలో ఇట్లా అన్నా, నువ్వు పట్టుకొని ఉన్నావు, నీ గ్లాస్ పట్టుకున్నట్టు నాకు తెలియదు అసలు.
సరే నా పైన పోసినట్టు పాప పైన వాళ్ళకి పోస్తే ఎట్లుంటుంది?
నేను ఇట్లా పోస్తానా? పోస్తానా?
నువ్వు చూసుకోవాలి కదా నువ్వు.
సారీ.
నేను కొట్టింది వాటర్ పోసినా నీ కళ్ళల్లో పోయింది అంతే అది. నేను కొట్టింది వాటర్ పోసినా నీ కళ్ళల్లో పోయింది అంతే అది.
పాపం బాగా చూసి రెండు పెదవులొక్కటవ్వగా ప్రాణం.
నిజమే నిజమే చెప్తున్నాగా, మొత్తం కళ్ళు పోయినాయి అవి. ఛాయే పోయింది అనుకున్నాను నేను నిజంగా. అందుకని అర్థం తీసుకురాని చెప్పినా నీకు తెలుసా? సారీ. అసలు చూడాలంటే నువ్వు నాకు సారీ చెప్పాలి, నేను నీకు అంటున్నా తెలుసా?
నేను ఆల్రెడీ నీకు ఫస్టే చెప్పిన అట్లా నువ్వు చెయ్యం కానీ వేడి వేడిగా అని. ఏందో అసలు అర్థం కాదు కానీ.
సారీ సారీ అన్నా కదా.
సరే సరే మంచిది.
సారీ
చాయ్ వాళ్ళకి పోసి సారీ.
సారీ.
సరే నువ్వే చూడు.
నేనే చూస్తా కానీ టెన్షన్ పడకు. నిజంగా ఫ్రెండ్స్, నిజంగా అయితే ఇది నేను అస్సలు అనుకోలేదు. Sorry mummy.
సరే జరుగు, నేను కడగాలి అంత.
Prank revenge prank అయినట్టు అనిపిస్తుంది నాకైతే.
సరే జరుగు నువ్వు.
కూర్చో
అయ్యి ఈ గలీజ్ అసలు చూడు ఎట్లా అయిపోయినాయో మొత్తం.
కూర్చో.
అయ్యి ఈ గలీజ్ అసలు చూడు ఎట్లా అయిపోయినాయో మొత్తం.